సినీ రంగంలో Tollywood star hero power star Pawan Kalyan గారు, కమెడియన్ అలీ బెస్ట్ ఫ్రెండ్స్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. పలు సందర్భాల్లో పవన్ సైతం ఇదే విషయాన్ని వెల్లడించారు. అయితే పవన్ ఎప్పుడైతే పాలిటిక్స్లోకి వచ్చారో వీరిద్దరి మధ్య గ్యాప్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు అలీ. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య దూరం మరింత పెరిగిపోయింది. ఇక వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారులుగా బాధ్యతలు చేపట్టారు అలీ. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున అలీ పోటీ చేస్తారని ప్రచారం జరిగినా కానీ పోటీ చేయలేదు. అయితే వైసీపీ ఓటమి పాలు కావడంతో రాజకీయాల నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఓ షోకి హోస్ట్గా వచ్చిన ali pawan kalyan గారితో స్నేహంపై సంచలన కామెంట్స్ చేశారు. యాంకర్ సుమ హోస్ట్గా వ్యవహరిస్తున్న సుమ అడ్డా షోకు గెస్ట్గా వచ్చిన అలీ ఓ ప్రశ్నలో భాగంగా పవన్పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఆన్ స్క్రీన్లో ఈ హీరోలు ఎవరితో కాంబినేషన్ అంటే ఇష్టం అని రవితేజ, పవన్ కళ్యాణ్ పేర్లు చెప్పగా ఏమాత్రం ఆలోచించకుండా పవన్ అనే చెప్పేసింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింటా వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అలీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి రెస్పాండ్ అవుతూ ఉండగా Janasena అభిమానులు, కార్యకర్తలు ఆయన మీద ఫైర్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆయన చేయాల్సిన సినిమాలు మూడు మిగిలి ఉన్నాయి. ఇవి కంప్లీట్ చేస్తారని తెలుస్తోంది. త్వరలోనే డేట్స్ ఇస్తారని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.